హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? మలయాళ సూపర్ స్టార్ Mohanlal, Jithu Joseph గార్ల కాంబినేషన్లో వచ్చిన దృశ్యం, దృశ్యం 2 చిత్రాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించాయి. ఈ నేపథ్యంలో గతం ఎప్పటికీ నిశ్శబ్దంగా ఉండదు, దృశ్యం 3 రాబోతోందంటూ, అలాగే 2025 అక్టోబర్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుందని ఈ చిత్ర బృందం తెలిపింది. అయితే తాజాగా జీతూ జోసెఫ్ గారు ఓ ఆంగ్ల మీడియాతో మాట్లాడుతూ ఇలా తెలిపారు. వేరొక కథతో దృశ్యం 3 హిందీ వెర్షన్ వస్తుందని వార్తలు వచ్చాయి. అందులో నిజం లేదు. హిందీ చిత్రం కూడా నేనందించిన కథతోనే తెరకెక్కనుంది. స్క్రిప్ట్ పనులు దాదాపు పూర్తయ్యాయి. తుది మెరుగులు దిద్దుతున్నాం. ఒకసారి పూర్తి స్క్రిప్ట్ సిద్ధమైతే హిందీ చిత్ర బృందానికి అందజేస్తా. అక్కడి కల్చర్, పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు కొన్ని మార్పులు చేసుకుంటారు. అయితే మలయాళం, హిందీ, తెలుగు భాషల్లో ఒకేసారి షూట్ చేయలేకపోయినా అన్ని భాషల్లో ఒకేసారి విడుదల చేయాలన్న ఆలోచన మాత్రం ఉంది. వాళ్ళ నుంచి కూడా ప్రతిపాదన వచ్చింది. ఓటీటీ కాలం నడుస్తున్న నేపథ్యంలో వేర్వేరుగా విడుదల చేస్తే ఇతర భాషల్లో ఈ సినిమాపై ప్రభావం చూపిస్తుందని తెలిపారు జీతూ జోసెఫ్ గారు.